Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, vastu pyramids and రుద్రాక్షలు ఇలాంటివి ఏం ప్రోడక్ట్స్ కావాలన్నా, రీడింగ్స్ కావాలన్నా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ are products book చేసుకోవచ్చు. అండ్ ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్కి కొంచెం అవేర్నెస్ అనేది వచ్చింది రిగార్డింగ్ మీ రిలేషన్షిప్కి సంబంధించి. రిగార్డింగ్ మీ రిలేషన్షిప్ అంటే మీ మధ్య ఉన్న రిలేషన్షిప్కి సంబంధించి ఒక క్లారిటీ అనేది వచ్చింది. ఏంటి అనుకుంటే ఈ పర్సన్ మిమ్మల్ని సడన్లీ ఈ సెపరేషన్లో పెట్టారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టారు. సో ఇప్పుడు ఏం రియలైజ్ అయ్యారంటే మిమ్మల్ని కాకుండా అదర్ ఆప్షన్స్ చూస్ చేసుకోవడం వల్ల మీరు మళ్ళీ తన లైఫ్లోకి రారేమో అనేది తనకి డౌట్గా ఉండేది. కానీ ఇప్పుడు ఒక క్లారిటీ అనేది వస్తుంది తనకి. ఓకే, సో ఇక్కడ జరిగింది అదే ఏంటంటే మిమ్మల్ని కాకుండా తన లైఫ్లో ఉన్న అదర్ ఆప్షన్స్ని మీ పర్సన్ చూస్ చేసుకున్నారు. సో మీకు ఎప్పుడైతే ఆ విషయం మీ పర్సన్ కోసం తెలిసిందో మీరు కంప్లీట్లీ ఆ రిలేషన్షిప్ నుండి డిటాచ్ అయిపోయారు. ఆ డిటాచ్ అయిపోయినప్పటి నుంచి కమ్యూనికేషన్ అనేది ఆపేశారు. బ్లాక్ చేయలేదు, ఇక్కడ నెంబర్స్ అన్బ్లాక్లోనే ఉన్నాయి కానీ నో కమ్యూనికేషన్. ఓకే, అండ్ me future relation ఏంటి, సారీ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. ఓకే, సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అనుకుంటే ఇక్కడ మీ పర్సన్ ఎవరితోనైతే ప్రజెంట్ రిలేషన్లో ఉన్నారో, మేబీ అది కార్మిక్ అవనివ్వండి, సోల్మేట్ అవనివ్వండి, ఏదన్నా అవనివ్వండి, ఒక రిలేషన్ ఏదైతే మీ పర్సన్ లైఫ్లో ఉన్నారో మీరు కాకుండా ఆ పర్సన్ ఇక్కడ మీ పర్సన్కి ఒక లైఫ్ పార్ట్నర్గా ఇచ్చే వాల్యూ అనేది ఇవ్వడం లేదని కూడా మీ పర్సన్ రియలైజ్ అవుతున్నారు day by day. And suddenly ఈ పర్సన్ ఒక డెసిషన్కి వచ్చారు. ఏంటి అది అనుకుంటే, మీతో ఉన్న హ్యాపీనెస్ అదర్ పర్సన్తో లేదు, మీరిచ్చే రెస్పెక్ట్ అదర్ పర్సన్ దగ్గర ఇవ్వటం, అదర్ పర్సన్ తనకి ఇవ్వటం లేదు. అండ్ మీరిచ్చే వాల్యూ ఏదైతే ఉంటుందో, value, pampering and nurturing, caring, అదేమి కూడా మీరిచ్చిన దాంట్లో 1% కూడా అదర్ పర్సన్ ఇవ్వడం లేదు మీ పర్సన్కి. సో ప్రజెంట్ ఏమని డిసైడ్ అయ్యారంటే ఆ సిచ్యువేషన్ని వదిలేయాలి ఇంకా. అంటే అది తొందరపడి తీసుకున్న డెసిషన్ కాబట్టి అది మేబీ రాంగ్ అయి ఉండొచ్చు. ప్రజెంట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తనతో ప్రజెంట్ రిలేషన్షిప్, ఆ రిలేషన్షిప్ మీ పర్సన్ కోసం కాదు, బట్ మీ పర్సన్ తొందరపడి ఆ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయారు అని ఫీల్ అవుతున్నారు. బట్ ఇక్కడ మీరేమని ఫీల్ అవుతున్నారంటే, మీ పర్సన్ ఆల్రెడీ మిమ్మల్ని కాదని అదర్ ఆప్షన్స్ చూస్ చేసుకున్నారు, అంటే మీకు తన దృష్టిలో వాల్యూ లేదు, మీరిచ్చిన లవ్ అండ్ ఎఫెక్షన్కి వాల్యూ లేదు, ఓకే, మీకే వాల్యూ లేదు, ఇంకా వీటికేం వాల్యూ ఉంటుంది అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ కంపారిజన్ అయితే జరుగుతుంది ప్రజెంట్ మీ పర్సన్ మైండ్లో, మీకు అండ్ మీ ప్రజెంట్ పర్సన్కి, సారీ మీకు అండ్ మీ పర్సన్ లైఫ్లో ఉన్న ప్రజెంట్ పర్సన్ అంటే కార్మిక్ రిలేషన్ are soulmate ఎవరితో అయితే కనెక్ట్ అయి ఉన్నారో మీ పర్సన్ ప్రజెంట్ ఆ రిలేషన్షిప్. సో ఇప్పుడు ఈ కంపారిజన్ పక్కన పెట్టేసి ఈ పర్సన్ మీ పర్సన్ ఏమని డిసైడ్ అయ్యారంటే, ఈ రిలేషన్షిప్ ఇక వద్దు, ఓకే, మళ్ళీ బ్యాక్ టు మీ రిలేషన్షిప్, అంటే back to same old relationship, అంటే మీరు బ్యాక్ టు రిలేషన్షిప్ అంటే మీరు మీ దగ్గరికే మళ్ళీ రిటర్న్ అవ్వాలి, మళ్ళీ మీ ట్రస్ట్ గెలవాలి, మీ నమ్మకం గెలవాలి. అంటే మీకు ఆల్రెడీ మీ పర్సన్ మీద నమ్మకం అనేది పోయింది, మళ్ళీ ఆ నమ్మకం అనేది బిల్డ్ చేసుకోవాలి. అండ్ మీరు ఎలాగో ఇక మాట్లాడటం కూడా మానేశారు, సో మెసేజ్ పంపించాలి ఆర్ కాల్ చేయాలి, అన్ని విషయాలు చెప్పాలి, మళ్ళీ రీయూనియన్ అవుదామని రిక్వెస్ట్ చేయాలి, అండ్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి, అండ్ మీకు ఏదైనా గిఫ్ట్స్ కానీ ఇంకేదైనా ఫ్లవర్స్ అలాంటివి ఏమైనా పంపించి మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ మీ అటెన్షన్ కోసం ఇవన్నీ చేస్తారు. ఓకే, బట్ ఇది ఎలా అయిపోతుందనంటే ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ టైప్లో ఉంది ఇక్కడ. సో మీరిద్దరూ మళ్ళీ రీయూనియన్ అవుతారు, అండ్ అదర్ పర్సన్ ఎవరైతే మీ పర్సన్ లైఫ్లో ఉన్నారో ఆ పర్సన్ మళ్ళీ గ్రాడ్యువల్గా మీ పర్సన్ లైఫ్లో నుండి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో బట్ ఎనీహౌ ఈ రిలేషన్షిప్ ఎలా ఉంటుందంటే కొంచెం మీకు మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది యూనివర్స్ ఇక్కడ. అంటే మీరు ఈ రిలేషన్లో ఉండాలా వద్దా, ఉండాలా వద్దా అనేది మీరే డిసైడ్ చేసుకోండి అన్నట్టుగా చెప్తుంది ఇక్కడ యూనివర్స్. కానీ మీరు పాస్ట్ లైఫ్ కనెక్షన్ కాబట్టి మీరే రీయూనియన్ అవుతారు, మీరిద్దరు మళ్ళీ ప్యాచప్ అవుతారు. అండ్ మీ మధ్య ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ఎంత ఫాస్ట్గా మీ పర్సనల్ లైఫ్లోకి వచ్చారో అంత ఫాస్ట్గా మీ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే మీ పర్సన్తో సెపరేషన్లోకి వెళ్ళిపోతారు ఆ అదర్ పార్టీస్ వాళ్ళు. వెళ్ళిపోయినప్పుడు మీరిద్దరూ రీయూనియన్ అవుతారు. ఓకే, సారీ, అది నా మొబైల్ మెసేజ్ సౌండ్. సో అలా జరిగినప్పుడు మీరిద్దరూ ఎప్పుడైతే మళ్ళీ దగ్గర అవుతారో మీ పర్సన్ లైఫ్లో ఉన్న కార్మిక్స్ మళ్ళీ మీ పర్సన్ లైఫ్లోకి ఎంటర్ అవుతారు. కానీ ఈ పర్సన్ ఒక బిగ్ వాల్ అనేది బిల్డ్ చేస్తారనమాట. అంటే మీ ఇద్దరి మధ్య ఇంకా వాళ్ళు రాకుండా, మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టకుండా, మీ పర్సన్ లైఫ్లో మళ్ళీ వాళ్ళు డ్రామా క్రియేట్ చేయకుండా మీ పర్సన్ ఒక పెద్ద వాల్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తారు. అది అలా ఎందుకు అంత బౌండరీస్ ఎందుకు మెయింటైన్ చేస్తారు వాళ్ళతోనంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మీ పర్సనల్ లైఫ్తో వాళ్ళు ఎంత ఆడుకుంటున్నారో. ఓకే, పీస్ ఆఫ్ మైండ్ అనేది లేకుండా చేస్తున్నారు other people, other relations. Okay, so అందుకే ఈ పర్సన్ రియలైజ్ అయ్యారు మీతో ఉన్న హ్యాపీనెస్, మీతో ఉన్న ఆ ధైర్యం, ఇవన్నీ కూడా అదర్ పీపుల్తో, అదర్ రిలేషన్స్లో లేవు. ఓకే, సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ అనేది అదనమాట. నెక్స్ట్ 4 to 5 years మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మళ్ళీ థర్డ్ పార్టీ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి. బట్ ఆ థర్డ్ పార్టీ ఇష్యూస్ ఈసారి మీ రిలేషన్ని ఇది చేయవు. ఏంటంటే మీకు డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయదు. ఈ థర్డ్ పార్టీ రిలేషన్ వల్ల వచ్చే గొడవలు అవి ఏవైతే ఉంటాయో అవి మీ మధ్య గొడవలు పెట్టే విధంగా వాళ్ళు ఆ ఎనర్జీస్ క్రియేట్ చేస్తారు. కానీ అవి మిమ్మల్ని హర్ట్ చేయవు. మీకు సెపరేషన్ కానీ నో కమ్యూనికేషన్ కానీ ఆ స్టేజ్కి తీసుకువచ్చే ఇదిలో ఉండవు అవి. ఎందుకంటే అప్పటికి మీ బాండింగ్ చాలా స్ట్రాంగ్ బాండింగ్ అయిపోతుంది. ఇక్కడ మీ పర్సన్ చాలా వాల్యూ ఇస్తున్నారు మీకు. తన లైఫ్లో మీరు ఒక లైట్ అనమాట. అంటే ఒక మార్నింగ్ సన్ ఎంత బ్రైట్గా ఉంటుందో, ఒక డార్క్నెస్లో ఒక రే ఆఫ్ లైట్ ఎంత బ్రైట్గా ఉంటుందో అలాంటి లైట్తో పోల్చుతున్నారు మిమ్మల్ని మీ పర్సన్ ఒక స్టార్ లాగా, ఒక సన్ లాగా. ఓకే, సో అంత వాల్యూ ఇస్తున్నారు ఇప్పుడు మీ ప్రజెంట్ ఇస్తున్నారు మీకు ఇప్పుడు మీ పర్సన్. ఓకే, అవి present energies. Okay, so significant number ఇక్కడ 4. సో కామెంట్ సెక్షన్లో మీరు 444 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే మేష, సింహ, ధనుష్ రాసులు, మిథున, తుల, కుంభరాశులు, అండ్ అగైన్ వృశ్చిక అండ్ కర్కాటక, మీన రాసులు. సో కామెంట్ సెక్షన్లో మీరు 333 అని టైప్ చేయండి అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Sending love and light.